పరిరక్షించుకుందాం.
పరిరక్షించుకుందాం రాజన్న సిరిసిల్ల జిల్లాను.
పరిరక్షించుకుందాం, పరిరక్షించుకుందాం.
పరిరక్షించుకుందాం రాజన్న సిరిసిల్ల జిల్లాను.
పరిరక్షించుకుందాం, పరిరక్షించుకుందాం. పరిరక్షించుకుందాం.
కార్మిక క్షేత్రం సిరిసిల్ల జిల్లా ఏర్పడితే అభివృద్ధి చెందడం ఒక ఉద్దేశంతో జిల్లా ప్రజలందరూ ఆనాడు గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎదిరించి అనేక ఉద్యమాలు వేసి గత ప్రభుత్వం మెడలు వంచి ఈ రోజున జిల్లా సాధించుకున్న ఘనత సిరిసిల్ల జిల్లా ప్రజలది. మనం అనేక ఒక నెల, ఒక వారం 10 రోజుల నుంచి అనేక పేపర్ పత్రికలు కావచ్చు, టీవీ మాధ్యమం చూస్తూ ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తారు, అనేక అనేక వార్తా కథనాలు రావడం జరిగింది. సిరిసిల్ల జిల్లాను రద్దు చేస్తే మరో ఉద్యమానికి సిరిసిల్ల బిడ్డలు, సిరిసిల్ల ప్రజలు ఉద్యమానికి, మరో ఉద్యమానికి మొదలు పెడుతున్నారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సిరిసిల్ల జిల్లా ఈరోజు జిల్లా ఏర్పడితేనే ఈరోజు అంతో ఇంతో అభివృద్ధి చెందింది. సిరిసిల్లలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం కావచ్చు, ఎస్పీ కార్యాలయం కావచ్చు, ఈరోజు జేఎన్టీయూ క్యాంపస్లు కావచ్చు, లేకపోతే ఇక్కడ 100 పడకల ఆసుపత్రి కావచ్చు, ఒకప్పుడు అనేక ఇబ్బందులతో ఉన్న సిరిసిల్ల ఈరోజు అంతో ఇంత అభివృద్ధి చెందిందంటే కేవలం ఈరోజు జిల్లా కావడం వల్ల అభివృద్ధి చెందింది. ఈ జిల్లాను రద్దు చేస్తే అభివృద్ధికి అనేక దూరం వెళ్ళి అది సిరిసిల్ల అంతా కూడా అస్తవ్యస్తంగా మారే ప్రమాదం ఉంది. ఇక్కడ అనేక జిల్లాను రద్దు చేయొద్దని ఆ రోజు జిల్లా ఉద్యమకారులు ఉద్యమం చేసే సందర్భంలో ఇదే గాంధీ చౌక్ దగ్గర జిల్లా ఉద్యమకారులు, జిల్లా ప్రజలు సమావేశం ఏర్పాటు చేస్తే ఆనాడు ఉన్నటువంటి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్ వచ్చి జిల్లాను వేర్పాటు చేయాలని ఆ రోజున మద్దతు తెలిపిన ఉద్దేశాన్ని, విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తే తప్పకుండా హెచ్చరిస్తూ ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తే కాంగ్రెస్ పార్టీని 100 గజాల గోతి తీసి జిల్లా నడి ఒడ్డున పాతి పెడతారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జిల్లా రద్దును చేస్తే తప్పకుండా కాంగ్రెస్ గద్దెలకు గులవుతాయి. అదే కార్యాలయం కూడా ఇక్కడ ఉండే సందర్భంగా జిల్లా ప్రజల సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, రోడ్ల మీద తిరగలేని పరిస్థితి జిల్లా ప్రజల నుంచి ఆగ్రహాన్ని ఎన్నుకుంటారని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాను రద్దు చేస్తే తప్పకుండా ఈ యొక్క రానున్న మున్సిపల్ ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి జిల్లా ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తాం. ఈ స్థానిక ఎలక్షన్లో మీరు ఇట్లా స్పష్టమైన ప్రకటన చేయండి. జిల్లాను రద్దు చేయలేమని ప్రకటన చేస్తే తప్ప మీరు ప్రకటన చేయకుంటే రానున్న మున్సిపల్ ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించడానికి జిల్లా ప్రజలందరూ కూడా ఉన్నారు తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా జిల్లాను ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేస్తే ఆమరణ దీక్షకు మీ యొక్క ప్రకటన జిల్లా రద్దు చేసే ఉద్దేశం ఉంటే ఆమరణ దీక్షకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆనాడు షాడో ముఖ్యమంత్రి ఏదైతే షాడో ముఖ్యమంత్రి మెడలు వంచి జిల్లా సాధించుకున్న ఘనత ఈ జిల్లా ప్రజలది. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా నీ మెడలు వంచ అవసరమైతే జిల్లాను ఎట్లా రద్దు చేస్తావని ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. జిల్లాను ఏదైతే రద్దు చేసే ఆలోచన ఉంటే వెంటనే దాని ఒక విరమించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.